డె రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను రెండు వేల ఇరవై ఐదు కన్యరాశి ఫలితాలు అదృష్టం జీవితం లలాటకము యోగము నక్షత్రము స్థాన బలం జాయ్ కొండ దేవత సమ్మక్కాయ నమ సారలమ్మాయ నమ వనదుర్గాయన కురు వనదుర్గాదేవి ప్రజలందరికీ నమస్కారము ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఈ సంవత్సరంలా ఆర్థిక ఇబ్బందులు కొంచెం ఎదురుచే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి మరి ఎంత ఖర్చు అయినా కానీ ఎంతైనా కానీ అతి జాగ్రత్తగా పెట్టుకోవాలి మరి మీరు ఏ కార్యక్రమానికి వెళ్ళాలనుకున్నా కూడా ఆ కార్యక్రమం మీరు తప్పకుండా సక్సెస్ అయిన తర్వాత మీరు చేయాలి సక్సెస్ కాకముందు ఏ పని కానీ ఏ పోరాటం కానీ మీరు చేయకూడదు దానివల్ల మీకు ఎన్నో నష్టాలు ఒకటి మరి మీ జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే వృత్తిపరంగా కొన్ని నిర్మాణల్లో నీకు కొంత ఐటీ రిటర్న్సు ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి మరి ఆ ఐటీ రిటర్న్స్ వల్ల నుంచి కూడా మీకు రావాల్సిన డబ్బులు కానీ బంగారం కానీ చాలా వరకు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా చాలా వరకు ఉన్నాయి మరి ఇప్పుడు ఏం చేసినా మీకు అంత వెలుగులోకి అనేది రావట్లేదు చేతికాడికి వస్తుంది చేయి జారిపోతుంది నమ్ముకున్న వాళ్ళ నుంచే నామం పెట్టేస్తున్నారు డబ్బు నిలబడలేదు మనస్సు శాంతిత అనేది లేకుండా అయిపోతుంది మరి ఎందువల్ల ఏమిటి దీని కారణం ఏమిటి ఎప్పుడు ఇట్లే ఉంటుందా మళ్ళీ మార్పులు ఏమైనా వస్తాయా రావా అని ఎదురు చూస్తున్నారు ఆ భగవంతుడు దయ వల్ల మళ్ళీ మీకు మంచి మంచి రోజులు మంచి మంచి టయాలు మంచి మంచి యోగాలు సక్సెస్ అయ్యే మార్గాలు కూడా హండ్రెడ్ శాతం కనబడుతున్నాయి కాబట్టి మీరు ఏది చేసినా ఎక్కడిపోయినా కూడా మీ విషయాలని ఎవరికీ చెప్పి చేయకపోవాలి పని అయిన తర్వాత చెప్పుకోండి పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ మిత్రులు కానీ బంధువు కానీ ఎవరికీ చెప్పదు ఇప్పుడు మీ టయాలు కూడా అంత స్పీడ్గా లేని వలన పనులు దగ్గరకు వచ్చిపోతున్నాయి ఏ కార్యక్రమం మీరు అనుకుంటారో ఆ కార్యక్రమం మీకు హండ్రెడ్ శాతం మీకు సక్సెస్ కాకోకుండా అయిపోతుంది అది ఎందువల్ల ఏమిటి కారణం ఏమిటి అనేది తెలుసుకోవాలనుకుంటున్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెమ్మర్గా మాకు సంప్రదించినట్టుగా అయితే ఈ పేరు బలంలో అమ్మవారు బలం చేయాలి దేవత పూజా బలం చేయండి ఆ లక్ష్మీ పూజా బలం చేస్తేనే మీకు అష్ట ఐశ్వర్యాలు ముందు అవుతాయి మనశ్శాంతి ప్రాప్తి కలుగుతుంది చేసే కార్యక్రమాలు మీకు అన్ని అన్ని విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి కాబట్టి ఇప్పుడు మీకు టయాలు కూడా ఒక అందుని లేవు రిపీట్ ఎన్ని నిమిషాలు మూడు నిమిషాలైందా అది దాని వలన మీరు ఏ కార్యక్రమం చేయాలనుకుంటున్నారో ఏ పని చేస్తామనుకుంటున్నారో మీరు చేసే రియల్ ఎస్టేట్లో కానీ వ్యాపార రంగంలో కానీ మీరు చేయాల్సిన వ్యవసాయ రంగంలో కానీ యూట్యూబ్ రంగంలో కానీ సినీ ఫీల్డ్ రంగంలో కానీ ఇప్పుడు ఒక మంచి ఒక అవకాశం మీకు రాబోతుంది ఆ అవకాశం పట్ల మీకు ఒక పెద్ద స్థాయికి వెదగాల్సింది కూడా యోగం కూడా కనబడుతుంది కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా ఎక్కడికి పోయినా తొందరపాటు లేకోకుండా నిదానంతో మీరు ఆలోచించి అయితే తప్పకుండా మీకు విజయవంతమయ్యే మార్గాలు కూడా చాలా వరకు కొంచెం కనబడుతున్నాయి గ్రహాలు కొంత అనుకూలంగా లేవు దాని వలన ఏ పని చేసినా కూడా కొంత డిస్టబెంట్గా కనబడుతుంది ఇప్పుడు మీకు గ్రహాలు కొంత అనుకూలంగా ఇవ్వట్లేదు ఆ గ్రహాల వల్ల మీరు ఏది చేసినా కూడా ముందుకు రాలేకపోతున్నారు కాబట్టి కొన్ని రోజులు కొన్ని సంవత్సరాల పాటు మీరు కొంత దీక్ష వ్యవహారం అనేది మీరు పెట్టుకునేట్టుకైతే తప్పకుండా మీకు ఆ లక్ష్మీదేవత అనేది మీకు వర్ణించే మార్గాలు కూడా అతి వేగంగా కనబడుతున్నాయి ఆ భగవంతుడు దయ వల్ల మీరు ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా అయినా కానీ తొందరపాటు అనేది ఎక్కువ వద్దు ఏ పని అయినా పని అయిన తర్వాత చెప్పుకోడు పని కాకముందే ప్రాణం లాంటి స్నేహితుడు కానీ మిత్రుడు కానీ బంధువు కానీ ఎవరికి చెప్పద్దు మరి ఇప్పుడు మీ టయాలు కూడా అంత అనుకూలంగా లేదు మనసు కూడా కుదుగా ఉండలేదు ఏ కార్యక్రమం చేస్తామన్నా చేతికానికి వస్తుందో నోటికి అంతగాకుండా పోతుంది మరి ఎందువల్ల ఇలా జరుగుతుంది ఏమిటా అనేది పడుతున్నారు అమ్మవారు పూజా బలాన్ని పెట్టుకొని చూసుకుంటే ఈ గ్రహాలు మూడు మిమ్మల్ని ఘోషిస్తున్నాయి కాబట్టి ఆ మూడు గ్రహాలు ఎప్పుడు జరిగిపోతాయో అప్పుడు మీరు రెండ్రెడ్ శాతం సక్సెస్ వచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి సర్వో జనా సుఖినో భవంతు ఓం నమ ఈ కింద ఉండాల్సిన నంబర్కి మాకు సంప్రదించండి ఓం నమ